Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు, బాగున్నారా my dear friends? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఈ సారీ వచ్చేసరికి నేను వరలక్ష్మి రథానికి అయితే తీసుకున్నాను. ఆ తల్లికి ఈ చీర అయితే నచ్చినట్టుగా ఉంది, అందుకే ఈ చీరని సెలక్షన్ అయితే చేసుకుంది. మెయిన్ మా వారికి నచ్చిందండి, నాకైతే ఈ సారీ నచ్చలేదు. కాటన్ సారీ లాగా ఉంది కదా అనేసి అయితే అనుకున్నాను, కానీ మా వారికి ఇది నచ్చింది, కడితే మంచి లుక్ వస్తుందిలే ఇదే ఉండని అనేసి అయితే చెప్పారనమాట. ఈ సారీ కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది. ఛత్తీస్గఢ్లోనే తీసుకున్నాను. ఇక్కడే వరలక్ష్మి రథం అనేది చేశాను.
ఇంకా
ఇంకా వీడియోలో క్లారిటీగా కనిపించడం లేదు కానీ చీర అయితే జిగజిగా మెరుస్తూ ఉందన్నమాట. రియల్గా చీర మొత్తం చిన్న చిన్న స్టోన్స్ అయితే వచ్చున్నాయి. ఏదో ఒకటి కానీ అనేసి వరలక్ష్మి రథానికి అయితే తీసుకున్నాను. అప్పుడైతే మీకు చూపించలేకపోయాను కాబట్టి అండ్ ఇప్పుడైతే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ మా వారికి నిన్న వీక్లీ ఆఫ్ కదండి, సో ఇంట్లోనే ఉన్నారనమాట. ఇక్కడ నేను ఆలు ఫ్రై చేద్దామని ఆనియన్స్ని అయితే కట్ చేస్తున్నాను. ఉల్లిపాయలను అయితే ఆల్రెడీ కట్ చేస్తాను అనమాట.
వరలక్ష్మి
వరలక్ష్మి రథము వరలక్ష్మి రథం అనేసి అనుకున్నాము. వరలక్ష్మి రథం అయితే చాలా చక్కగా ప్రతి ఒక్క ఇల్లాలు చేసుకున్నారనమాట. చక్కగా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి విఘ్నేశ్వరుడి పూజ అయితే ముందుకుంది కదండి. వినాయక చవితి అయితే వచ్చేస్తుంది అనమాట. సో రాను రాను వినాయక చవితి వస్తుంది అంటే మాత్రం అందరి గుండెల్లోనే చాలా సరదా అనేది అనిపిస్తుంది అనమాట.
రియల్గా
రియల్గా చెప్పాలి అంటే ఏ ఫెస్టివల్ అయినా సరే పల్లెటూరులో ఫుల్ హడావుడి, ఫుల్ సందడిగా ఉంటుంది. కానీ సిటీలో అంత ఏం ఉండదు. మేము ఉండేది ఛత్తీస్గఢ్ కాబట్టి అంత హడావుడి అయితే ఏం ఉండదులేండి గణేష్ పూజకి. సో మన ఆంధ్రాలో ప్రతి ఒక్కరం కూడా విఘ్నేశ్వరుడిని తీసుకొని వచ్చి ఇంటికాడ దీపారాధన చేసి కథ చదువుకొని పూజ విధానం అనేది చేసుకుంటాము. కానీ ఇక్కడ వేరేగా ఉందండి రూల్స్. అదేంటంటే ఎవరైనా మొక్కుబడి మొక్కుకుంటేనే ఇంట్లోపల విఘ్నేశ్వరుడిని పెడతారంట, లేదంటే పెట్టరంట. సో ఛత్తీస్గఢ్లో ఎక్కడో ఒక దగ్గర ఒక విఘ్నేశ్వరుని మాత్రం పెడుతూ ఉంటారనమాట. అంటే ఒక ఊరికి ఒకటి అన్నట్టుగా పెడుతున్నారు. కానీ అందరూ ఇంటికి తీసుకొని వచ్చి విఘ్నేశ్వరుని పూజించాలి అంటే మనలాగా పూజించడం లేదు. ఎందుకు అనుకుంటున్నారా? సో ఏదైనా మొక్కుబడి మొక్కుకుంటేనే ఆ విఘ్నేశ్వరుని తీసుకొని వచ్చి పూజిస్తారంట. లేదంటే గల్లీలోనే అందరు చందాలు వేసుకొని మనలాగే విఘ్నేశ్వరుని తీసుకొని వచ్చి పూజిస్తారంట. సో నేనైతే ఫైనల్గా ఏమనుకున్నానంటే మట్టిని తీసుకొని వచ్చి నేను ఇంట్లోనే విఘ్నేశ్వరుని రెడీ చేద్దామనేసి అయితే అనుకుంటున్నాను. ముందుకు ఏమవుతుందో తెలీదు. ఆల్రెడీ మా వారికి చెప్పాను, ఎక్కడైనా బంక మట్టి దొరికితే తీసుకురండి అనేసి అయితే ఇంక ఈ రోజే నేను చెప్పాను. సో మా వారికి ఈరోజు వీకప్ కాబట్టి ఇంకా చూస్తాను తీసుకొని వస్తాను అనేసి అయితే అన్నారు. ఇక్కడ వాళ్ళ నాన్నగారి వీక్ ఆఫ్ అయితే మాత్రం నా చిన్న కూతురికి ఫుల్ సందడండి. సో వీళ్ళిద్దరూ చాలా చక్కగా ఆడుకుంటారు, చక్కగా తింటూ ఉంటారనమాట. నా బంగారు తల్లి మీ అందరికీ హాయ్ చెప్తుంది.
నా
ప్లీజ్ మీ అందరు కూడా హాయ్ చెప్పండి, బ్లెస్ చేయండి నా కూతురు చక్కగా ఉండాలని. నాకు ఇక్కడ నచ్చింది ఒకటే ఒకటి, అదేంటి అంటే మా వారికి వీక్ ఆఫ్ వచ్చేసరికి బుధవారమైనా లేదా మంగళవారమైనా పడుతుందన్నమాట. సో అదొక్కటే నాకు నచ్చదు. ఎందుకంటే మేము ముగ్గురము బాగానే ఎంజాయ్ చేస్తాం, కానీ నా పెద్ద కూతురు స్కూల్కి వెళ్ళిపోద్ది అనమాట. వాళ్ళ నాన్నగారితో ఎక్కువ టైం స్పెండ్ అనేది చేయలేకపోతుంది అనమాట. సో మాకు సండే వీక్ ఆఫ్ కావాలి అంటే దొరకదు. ఓన్లీ మంగళవారము అలాగే బుధవారం ఈ రెండు రోజుల్లోనే ఏదో ఒక రోజు దొరుకుతుంది అనమాట. సో మేమైతే ఎంజాయ్ చేస్తున్నాము, కానీ మా పెద్ద పాప మాత్రం కొంచెం మిస్ అవుతుంది అనమాట. ఎందుకంటే పొద్దున్న సెవెన్కి స్కూల్కి వెళ్ళిపోతుంది, మళ్ళీ టూకి టూ థర్టీకి ఇంటికి వస్తుంది అనమాట. సో అదనమాట మ్యాటర్. ఇక్కడ వచ్చేసరికి ఆలు ఫ్రై చేద్దామని ఆలు ఫ్రై చేస్తున్నాను. కానీ ఫైనల్గా ఏంటయిందంటే ఆలు ఫ్రై వద్దు, సో నాకు గ్రేవీ కర్రీ కావాలి, మసాలా కర్రీ కావాలి అనేసి మా వారు అన్నారనమాట. సో అప్పటికప్పుడు మళ్ళీ మసాలా నూరి మిల్ మేకరు మసాలా కర్రీ అనేది చేశాను. ఇక్కడ మా వారు చూసినారు కదా, చిన్న పిల్లల లెక్క తిండికి ఎతుకుతారండి. ఇంట్లో ఉంటే ఫుల్ తిండికే చూస్తారనమాట. ఏవైనా పెట్టు, ఏవైనా తింటాను అనేసి కూర్చొని మొబైల్ చూసుకొని తింటూ ఉంటారనమాట. సో ఇంట్లో ఏం లేవు, నేనైతే పాప్కార్న్స్ ఉంటే అవిని ఫ్రై చేసి ఇచ్చాను. ఫస్ట్ ప్లేట్లో ఇన్నేసి ఇచ్చాను, అవి తినేశారు. మళ్ళీ కావాలని చెప్పినారు తండ్రి కూతుర్లు. సో మళ్ళీ ఫ్రై చేసి అయితే ఇస్తున్నాను అనమాట. ఎక్కువ పాప్కార్న్స్ తింటే కడుపులో నొప్పి వస్తుంది, తినకు అంటే నా కూతురు నాకేం నేర్పుతుంది, ఏం కాదు మమ్మీ ఇయ్యు అనేసి. సో ఫస్ట్ ఇన్నో ఇన్ని ఫ్రై చేసి ఇచ్చేసాను. మళ్ళీ ఫైనల్గా ఇమ్మన్నారు, మళ్ళీ కాస్త ఇలా ఫ్రై చేసి ఆ బ్లాక్ సాల్ట్ కొంచెం ఏంటంటే చాట్ మసాలా ఉంటుంది కదండి, చాట్ మసాలా అది వేసి బాగా కలిపేసి ఇస్తే ఇలా బెడ్ మీద కూర్చొని ఇద్దరు తండ్రి కూతుర్లు చక్కగా తినుకుంటున్నారనమాట. సో నిన్నటి వీక్ ఆఫ్ రోజు ఎలా స్పెండ్ అనేది చేస్తాము. నేనేమో పెద్ద పాపకు కావాలి ఉంచండి అంటే, పెద్ద పాపకు కావాలంటే అప్పుడు మళ్ళీ ఏపుకు అనేసి చూశారు కదా, ఇద్దరు ఇలా చక్కగా కూర్చొని మరి తింటున్నారనమాట. అండ్ నేను ఫ్రై చేసి ఆ పాప్కార్న్ ఇస్తే అసలు నాకు కూడా చూపించనివ్వకుండా ఇలా తినేస్తూ ఉన్నారు. తలగడ అనేది అడ్డంగా పెడుతున్నారు ఈ దిండు, ఎందుకంటే నేను వెళ్ళి తినేస్తూ ఉన్నానంట, అందుకోసమే వాళ్ళు అసలు నాకు ఇస్తలేరనమాట. నాకు కాస్త ఇయ్యమ్మ అంటే నా చిన్న కూతురికి మనసు కరిగి ఇదిగోండి ఈ ఒక్క పాప్కార్న్ ఇచ్చేసి మిగతావన్నమాట దాచుకుంటున్నారు. నన్నేమో పోపో అంటున్నారనమాట. ఫైనల్గా ఇలా అయితే నడుస్తుంది. సో ఇక్కడైతే ఫుల్గా వర్షం కూడా పడుతుంది, ఎక్కడికి బయటకు వెళ్దాము అంటే. సో అందుకోసమే ఇంట్లోనే ఉండి ఇంట్లోనే ఏవో ఇలా చేసుకొని తినేసామన్నమాట నిన్న. My dear friends, ఇక నుండి మన షార్ట్ వీడియోస్ వాయిస్ ఓవర్లో మంచి మంచి వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో పనికొచ్చే వీడియోస్ మాత్రమే పెడుతున్నాను. ప్లీజ్ షార్ట్ వీడియోస్ కూడా చూడండి, అలాగే లాంగ్ వీడియోస్ కూడా చూడండి. కానీ మీ నుండి నేను కోరుకునేది ఏంటంటే ఒక లైక్ అండి, మీరు ఇచ్చే ఒక లైక్ కావాలి నాకు. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తూ ఉంటాను. Okay my dear friends, bye bye.